సంఖ్యాకాండము రెండవ అధ్యాయము మరియు ఎహోవా మోషే అహరోన్లకు ఇలాగు సెలవిచ్చను ఇస్రాయేలీలందరూ తమ తమ పితరుల కుటుంబముల టెక్కెములను పట్టుకుని తమ తమ ధ్వజమునొద్ద దిగవలెను వారు ప్రత్యక్షపు గుడారమునకెదురుగా దాని చుట్టూ దిగవలెను సూర్యుడు ఉదయించు తూర్పు దిక్కున యూదాపాళపు ధ్వజము గలవారు తమ తమ శానల చొప్పున దిగవలెను అమీనాదాబు కుమారుడైన నయస్ సోను యూధా కుమారులకు ప్రధానుడు అతని వారిలో లెక్కింపబడిన పురుషులు మంది అతని సమీపమున ఇస్సాకారు గోత్రికులు దిగవలను న్యూయారు కుమారుడైన నెతనేలు ఇస్సాకారు కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన పురుషులు యాబ నాలుగు వందల మంది అతని సమీపమున జబులును గోత్రికులుండవలను హేలోను కుమారుడైన ఎలియాబు జీలకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు మంది యూదాళెంలో లెక్కింపబడిన వారందరూ వారి సేనల చొప్పున లక్షా ఎనభై ఆరు వేల నాలుగు వందల మంది వారు ముందర సాగి నడవవలెను రూబేను పాళెపు ధ్వజము వారి సేనల చొప్పున దక్షిణ దిక్కున ఉండవలెను షదేయూరు కుమారుడైన ఏలీనూరు రూబెన కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు నలభై ఆరు వేల ఐదు వందల మంది అతని సమీపం షిమ్యోను గోత్రికులు దిగవలెను నూరి షద్దాయి కుమారుడైన షెలుమియేలు షిమ్యోను కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు యాభై తొమ్మిది వేల మూడు వందల మంది అతని సమీపమున గాదు గోత్రం ఉండవలను రఘుయేలు కుమారుడైన ఎలియాసాపు గాదు కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు నలభై మంది రూబెని పాలెంలో లెక్కింపబడిన వారందరూ వారి సేనల చొప్పున లక్ష ఒకవే నాలుగు వందల యాభై మంది వారు రెండవ తెగలో నడవవలెను ప్రత్యక్షపు గుడారము లేవీల పాళెముతో పాళెముల నడుమును నడవవలెను వారెట్లు దిగుదరో అట్లే తమ తమ ధ్వజములను బట్టి ప్రతివాడును తన తన సాగి నడవవలెను ఎఫ్రాయిము సేనల చొప్పున వారి పాళెపు ధ్వజము పడమటి దిక్కున ఉండవలెను అమీహూదు కుమారుడైన ఎలీష్యామా ఎఫ్రాయిము కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు మంది అతని ఉండవలెను పెదానూరు కుమారుడైన గమలీయేలు మనశ్షే కుమార్లలో ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు ముప్పది రెండు వేల రెండు వందల మంది అతని సమీపమున బెన్యామీను ఉండవలెను గిద్యోనీ కుమారుడైన అబీదాను బెన్యామీను కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు ముప్పది ఐదు వేల నాలుగు వందల మంది ఎఫ్రాయిము పాలెములో లెక్కింపబడిన వారందరూ వారి సేనల చొప్పున లక్ష ఎనిమిది వేల నూరు మంది వారు మూడవ గుంపులో సాగి నడవవలెను దాను పాలెపు ధ్వజము వారి సేనల చొప్పున ఉత్తర దిక్కున ఉండవలను అమీషదాయి కుమారుడైన అహీయజరు దాను కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు అరవై రెండు వేల ఏడు వందల మంది అతని సమీపం ఆషేరు గోత్రికులు దిగవలెను ఒక్రాను కుమారుడైన పగియేలు ఆషేరు కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు నలభై మంది అతని సమీపమున నఫ్తాలీ ఉండవలెను ఏనాను కుమారుడైన అహీర నఫ్తాలీ కుమారులకు ప్రధానుడు అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడినవారు యాబై మూడు వేల నాలుగు వందల మంది దాను పాళెములో లెక్కింపబడిన వారందరూ లక్ష యాబై ఏడు వేల ఆరు వందల మంది వారు తమ ధ్వజముల ప్రకారము కడపటి గుంపులో నడవవలెను వీరు ఇస్రాయేలీలలో తమ తమ పితరుల కుటుంబముల ప్రకారము లెక్కింపబడినవారు తమ తమ సేనల చొప్పున తమ తమ పాళెములలో లెక్కింపబడిన వారందరూ ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది అయితే ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు లేవీయులు ఇస్రాయేలీలలో తమ్మును లెక్కించుకొనలేదు అట్లు ఇస్రాయేలీలు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సమస్తమును చేసిరి అట్లు వారు తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను ప్రతివాడు తన తన ధ్వజమును బట్టి దిగుచూ సాగుచూ